సంబంధించిన దినపత్రికకు ఒకసారి పోదాం. ఇప్పుడే ఉద్యోగాలు ఇయ్యలేం, టీఎస్పీఎస్సీ చైర్మన్ లేకుండా జాబ్స్ సాధ్యం కాదు. నిరుద్యోగుల గుండెళ్లలో గుణపం దింపిన రేవంత్ రెడ్డి. కొత్త చైర్మన్ వచ్చేదాకా నో ఎగ్జామ్స్ నో రిజల్ట్స్. ప్రతిపక్ష నేతగా ఒక్క మాట, సీఎం అయ్యాక మరో మాట. నాడు టీఎస్పీఎస్సీ రద్దు కోసం గవర్నర్కు ఫిర్యాదు, నేడు టీఎస్పీఎస్సీ ప్రక్షాళన గవర్నర్ చేతిలో లేదని వ్యాఖ్య. ఒక రేవంత్ రెడ్డి రెండు నాలుకలు. అన్నీ తెలిసే గతంలో యువతను రెచ్చగొట్టిన రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే గుర్తొచ్చిన రూల్స్, లాజిక్స్. ముఖ్యమంత్రి హోదాలో ఎప్పుడు 27/12/2023న రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాదు విపక్షంలో ఉన్నప్పుడు సార్ ఏం చెప్పిండు అనేది ఒకసారి చూడరు. సారీ, ముఖ్యమంత్రి హోదాలో పరీక్షలు నిర్వహించడం కానీ, పరీక్షా ఫలితాలు వెలువడించడం కానీ, ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వాలంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కి చైర్మన్ ఉండాలి. చైర్మన్ లేకుండా ఈ ప్రక్రియ జరగదు. ఇది న్యాయపరంగా చెల్లదు. అక్కడున్న చట్టం కూడా అనుమతించదు. ఇప్పుడున్న చైర్మన్ గారు మిగతా సభ్యులు రాజీనామా పత్రాలు సమర్పించారు. గతంలో గవర్నర్ గారికి వచ్చిన ఫిర్యాదు మేరకు వారు కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి రాష్ట్రపతి అనుమతి అడగడం, రకరకాల వివిధ స్థాయిలలో అవి పెండింగ్ లో ఉన్నాయి. వాటిని ఒకసారి పరిశీలించిన తర్వాత న్యాయ నిపుణుల సలహా తీసుకుని వీళ్ళను ఆమోదిస్తారు అంటూ కూడా చెప్పారు. ఎవరు చెప్పిళ్ళు? రేవంత్ రెడ్డి చెప్పిండు. రేవంత్ రెడ్డి ఏం చెప్తాడు అంటే, ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని గుర్తొచ్చినాయట సార్కి. ఇప్పుడు ఏమేమి ఉంటాయి ఏం కథ అంటే అన్ని గుర్తొస్తాయి. ఇప్పుడు రూల్స్ లాజిక్స్ మొత్తం గుర్తొస్తాయి. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కదా. మరి ముఖ్యమంత్రిగా బాధ్యతలలో ఉన్న వ్యక్తి ఏ విధంగా చేస్తారు అనేది ఇప్పుడు అర్థమైంది. మరి నాడు కేసీఆర్ కు సంబంధించి ముఖ్యమంత్రిగా ఉంటే యువతను రెచ్చగొట్టి రకరకాలుగా చేశారు కదా, మరి దానికి ఏం సమాధానం చెప్తారు ముఖ్యమంత్రి గారు? ముఖ్యమంత్రి పీఠం అనేది అక్కడ కూర్చోగానే సరిపోదు, దానికి సంబంధించిన లాజిక్స్ రూల్స్ అన్నీ ఇప్పుడు గుర్తొస్తాయి. న్యాయ సలహాలు, న్యాయ నిపుణులు, లేకపోతే చట్టాలు, చట్టబద్ధత అన్ని రకాలుగా గుర్తొస్తున్నాయి కదా. మరి ఇన్ని రోజులు ఎందుకు గుర్తు రాలేదనేది తెలంగాణ సమాజం అడుగుతున్నది సారు, జర చెప్పమని అడుగుతున్నది. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ఒక మాట, ముఖ్యమంత్రి హోదా లేకపోతే మరో మాట నాని తెలంగాణ సమాజం నిన్ను యాది చేస్తున్నది. ఇక చూర్రి, పిసిసి చీఫ్ హోదాలో రేవంత్ రెడ్డి 22/3/2023 నాడు టీఎస్పీఎస్సీపై గవర్నర్కు ఫిర్యాదు చేసిన తర్వాత మాట్లాడుతూ ఆర్టికల్ 370 ప్రకారం గవర్నర్ గారి విశేష అధికారాలు ఉన్నాయి. ఆ విశేష అధికారాలతో Telangana public service commission chairman సభ్యులందరినీ సస్పెండ్ చేసి అధికారం వారికి ఉంది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలి. విచారణ పూర్తయ్యే వరకు వారిని పక్కన పెట్టాలి. గవర్నర్ కలిసిన సమయంలోనే కాదు, Telangana public service commission paper leakage వ్యవహారం బయటకు వచ్చింది. మొదలు ఎన్నికల ప్రచారం వరకు ప్రతి చోట పిసిసి చీఫ్ హోదాలో రేవంత్ రెడ్డి చేసిన ప్రధాన విమర్శ డిమాండ్ ఇదే. వెంటనే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ను రద్దు చేయాలి అని పదే పదే ఆయన డిమాండ్ చేశారు. కానీ అది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ, దాన్ని రద్దు చేయడం అంత సులభం కాదు. రాష్ట్రపతి అనుమతి ఇవ్వాల్సి ఉంటుందని చాలా మంది మేధావులు తెలంగాణ దినపత్రిక, news line telugu news channel తో లోను పదే పదే వివరించాం. వాస్తవాలను ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తే మాపై సోషల్ మీడియాలో తీవ్ర పరుషమైన పదజాలంతో కాంగ్రెస్ వాళ్ళు మాటల దాడి చేశారు. కానీ ఇప్పుడు స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి అదే విషయాన్ని అంగీకరించారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ రద్దు అనేది మాటలతో చెప్పినంత సులభం కాదని అంగీకరించారు. అంతేకాదు, చైర్మన్ లేకుండా పరీక్షల నిర్వహణ కూడా సాధ్యం కాదు అనే విషయాన్ని కూడా మర్చిపోయిండు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ ప్రజలారా, నేనేం చెప్తున్నా, నిజాలను నిర్భయంగా మాట్లాడుతున్నా. ఏమని చెప్తున్నా, తెలంగాణ ప్రజలారా చాలా క్లారిటీగా ఉండండి. JournalistRanjith అనే వ్యక్తి మారలేదు, రాష్ట్ర ప్రభుత్వాలు మారినాయి. ప్రభుత్వం మారినప్పుడు ప్రశ్నించే గొంతుకగా ఉండాల్సిన బాధ్యత లేదా? మరి నాడు ఏంది ఇక్కడ ఏం చెప్పిండు, పిసిసి చీఫ్ హోదాలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ అధ్యక్షుడిగా కొనసాగుతున్నప్పుడు 22/3/2023 నాడు తాను చేసిన ప్రకటన మరి ఈ రోజు చేసే ప్రకటన ఏంది? 317 అధికరణ ప్రకారం పూర్తి స్థాయిలో కూడా గవర్నర్కు విశేష అధికారాలు ఉంటాయని గవర్నర్కు ఫిర్యాదు చేసిన ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఈ రోజు విశేష అధికారాలు ఎక్కడికి పోయినాయని తెలంగాణ సమాజం ప్రశ్నించద్దా? నిరుద్యోగులను నిండా ముంచే ప్రయత్నం కాదా? నిరుద్యోగులకు ఇంకా కూడా జీవితాలకు ఒక గమ్యం లేని ప్రయాణంగా వాళ్ళు ఎన్ని సంవత్సరాలు కొనసాగాలి అంటే, అధికారం లేని నాడు ఏమో ఆ రోజు పూర్తి స్థాయిలో విశేష అధికారాలు ఉంటాయి, రాజ్యాంగంలో 317 అనే ఒక అధికరణ ఉంటుంది, దాని ప్రకారం ఏదైనా చేయొచ్చు అని చెప్పింది కదా. మరి ఈ రోజు ఏమైంది అంటున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న అన్ని వనరుల నీలో వ్యవస్థ ఉంది, అన్ని ఉన్నాయి కదా, మరి ఎందుకు చేయించలేకపోతున్నా? గవర్నర్ దగ్గరికి పోయి ఎందుకు నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు ఇప్పించలేకపోతున్నాం? ఇప్పుడు ఏంది చట్టాలు గుర్తొస్తున్నాయి, న్యాయస్థానాలు గుర్తొస్తున్నాయి, అన్ని గుర్తొస్తున్నాయి అని తెలంగాణ సమాజం అడుగుతున్నది. మరి దానికి ఏం సమాధానం చెప్తామని అడుగుతున్నారు తెలంగాణ ప్రజలు. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగాలు ఇవ్వలేమంటే ఇంకెప్పుడు ఇస్తారు అంటే అన్న అంటారు కావచ్చు, ప్రభుత్వం ఏర్పడి మహా అంటే 20 రోజులు కాలే అన్న. 20 రోజులు కాదు, ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుండి తనకు మనం కట్టే పన్నులలో మనం జీతాలు ఇస్తాం, అలవెన్సులు ఇస్తాం, కార్లు ఇస్తాం, లగ్జరీ లైఫ్ ఇస్తాం, దాంతో పాటు పూర్తి స్థాయిలో పిఏలు, గన్మెన్లు, సెక్యూరిటీ సిబ్బంది, ఉండడానికి నివాసం, తినడానికి తిండి, A to Z మనదే. మరి మనం ఎందుకు ప్రశ్నించద్దు? ప్రశ్నించాలి కదా. ప్రశ్నించకపోతే ఎట్లా అనే విషయాన్ని మీకు తెలియాలి కదా. మరి మనం ఎందుకు ప్రశ్నించద్దు? రేవంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఆ అధికారంలో లేనప్పుడు మాట్లాడినప్పుడు, ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడకూడదు అనే విషయాన్ని మనం అందరం తెలంగాణ ప్రజలకు వివరించొద్దా? వాస్తవమైన విషయాలను తెలంగాణ ప్రజలకు తెలియజేద్దా? నాడు ముఖ్యమంత్రి కేసీఆర్ మీద చేసిన నిందలు, అపరాధాలు అన్నింటికి సంబంధించి నేడు సమాధానం చెప్పాల్సిన బాధ్యత లేదా? ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, ఇది వాస్తవమైన విషయాలు.